నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటన భారత బంగారం ధరలపై ప్రకంపనలు క్రియేట్ చేసేలా చేసింది. వెనిజులా అధ్యక్షుడిపై ఆయన చేసిన దాడి, వెనిజులా అధ్యక్షుడితో పాటు వెనిజులా అధ్యక్షుడి భార్య కూడా అమెరికా సైన్యం పట్టుకుందని చెప్పేసి ఆయన చేసిన ప్రకటనతో మొత్తం ప్రపంచవ్యాప్తంగా కొద్దిగా రాజకీయంగా అనిశ్చిత పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఈ పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా ఉన్న బంగారం ధరలతో పాటు స్టాక్ మార్కెట్లపైన కూడా తీవ్రమైన ప్రభావాన్ని చూపాయి. శనివారం సాయంత్రం జరిగిన ఈ సంఘటనతో సోమవారం ఉదయం బంగారం రేట్లపై భారీగా ప్రభావం పడేలా చేసింది. ముఖ్యంగా ఇండియాకి సంబంధించి చూసుకున్నట్లయితే ఈరోజు బంగారం రేట్లు భారీగా పెరిగిన దృశ్యాలు అయితే మనకి ఈరోజు కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన గ్రాము బంగారం ధరపై నూట యాభై ఎనిమిది రూపాయల పెరుగుదల అయితే ఈరోజు కనిపించింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల గ్రాము బంగారం ధరపై కూడా నూట నలభై ఐదు రూపాయల పెరుగుదల కనిపించింది. ఇక పద్దెనిమిది క్యారెట్ల గ్రాము బంగారం ధరపై కూడా నూట పద్దెనిమిది రూపాయల పెరుగుదల అయితే కనిపించింది. ఓవరాల్గా రేట్లు కానీ చూసుకున్నట్లయితే గ్రాము ధర ఈరోజు పదమూడు వేల ఏడు వందల నలభైగా ఉంది ఇరవై ఇరవై నాలుగు క్యారెట్లకు సంబంధించి. ఇక ఇరవై రెండు క్యారెట్లకు సంబంధించి నిన్న చూసుకున్నట్లయితే, నిన్న కానీ శనివారం కానీ చూసుకున్నట్లయితే పదమూడు వేల ఐదు వందల ఎనభై రెండుగా ఉండగా ఈరోజు పదమూడు వేల ఏడు వందల నలభై రూపాయలకి పెరుగుదల అయితే కనిపించింది. ఇక పది గ్రాములు చూసుకున్న లక్ష ముప్పై ఏడు వేల నాలుగు వందలు, వంద గ్రాములు పదమూడు లక్షల డెబ్బై నాలుగు వేలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్లకు సంబంధించి స్వచ్ఛమైన గోల్డ్ బంగారం ధర భారీగానే పెరుగుదలనైతే ఈరోజు నమోదు చేసుకుంది. ఇక ఇరవై రెండు క్యారెట్లకు సంబంధించి గ్రాము ధర ఈరోజు పన్నెండు వేల ఐదు వందల తొంభై ఐదుగా ఉంది. శనివారం కానీ లేదంటే ఆదివారం కానీ ధరల్లో మార్పుదలు మార్పులు చేర్పులు పెద్దగా ఏం కనపడలేదు. శనివారం ధర చూసుకున్నట్లయితే పన్నెండు వేల నాలుగు వందల యాభైగా ఉంది. ఈరోజు పన్నెండు వేల ఐదు వందల తొంభై ఐదు వద్ద ఈరోజు అయితే ధర నమోదవడం కనిపించింది. పది గ్రాములు చూసుకున్నట్లయితే లక్ష ఇరవై ఐదు వేల తొమ్మిది వందల యాభైగా, వంద గ్రాములు చూసుకున్నట్లయితే ఇరవై రెండు క్యారెట్ల వంద గ్రాముల ధర పన్నెండు లక్షల యాభై తొమ్మిది వేల ఐదు వందల వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల గ్రాము బంగారం ధర ఈరోజు పదివేల మూడు వందల ఐదు రూపాయలుగా ఉండగా నిన్న పదివేల నూట ఎనభై ఏడు రూపాయల వద్ద ఉంది. ఇక పది గ్రాములు లక్ష మూడు వేల యాభై రూపాయలు, వంద గ్రాములు పది లక్షల ముప్పై వేల ఐదు వందల రూపాయలుగా ఉంది. అదేవిధంగా అదే స్థాయిలో వెండి ధరల్లో కూడా వ్యత్యాసం అయితే స్పష్టంగా కనిపించింది. వెండి ధరలు గత రెండు మూడు నెలల కాలంలో చైనా విధించిన సుంకాల వల్ల కానీ, చైనా విధిస్తున్న రెస్ట్రి రెస్ట్రిక్షన్స్ వల్ల కానీ వెండి ధరల్లో స్వచ్ఛమైన క్లారిటీగా మార్పు అయితే కనిపించింది. కానీ ఈరోజు వెండి ధరల్లో స్వల్ప పెరుగుదల అయితే కనిపించింది. గ్రాముపై ఎనిమిది రూపాయల పెరుగుదల కనిపించి ప్రస్తుతం ఈరోజు వెండి ధర రెండు వందల అరవై ఐదు రూపాయలుగా నమోదైంది. ఇక కేజీ వెండి ధరపై చూసుకున్నా కానీ ఎనిమిది వేల రూపాయల పెరుగుదల కనిపించింది. రెండు లక్షల అరవై ఐదు వేల వద్ద ఈరోజు వెండి ధర అయితే ఉంది. ఒకవైపు అంతర్జాతీయంగా నెలకొన్న అనిశ్చిత పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు బంగారం ధర పెరుగుదలకు భారీగా దోహదపడుతూ ఉన్నాయి. అయితే జనవరిలో కొద్దిగా తగ్గినట్టు, డిసెంబర్ ఎండింగ్కి కొద్దిగా తగ్గినట్టు కనిపించినా కానీ జనవరి తొలి వారంలో జరిగిన అంతర్జాతీయంగా జరిగిన ముఖ్యంగా ఈ వెనిజులా ఇంపాక్ట్ బంగారంపై చాలా ఉండే అవకాశం ఉంది. ట్రంప్ తీసుకునే నిర్ణయాలు కానీ, ట్రంప్ చేసే ప్రకటనలు ఏదైనా కానీ అంతర్జాతీయ స్టాక్ మార్కెట్ని కుదేలు చేసే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. రాబోయే వారం రోజుల్లో ట్రంప్ ఎలాంటి డెసిషన్ తీసుకున్నా కానీ దాని డైరెక్ట్ ఇంపాక్ట్ బంగారం పైన, అంతర్జాతీయ స్టాక్ మార్కెట్ల పైన పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో బంగారంపై పెట్టుబడులు పెట్టాలన్నా, స్టాక్ మార్కెట్లో ఎక్కడైనా పెట్టుబడులు పెట్టాలన్నా కానీ ఆచితూచి అడుగులు వేయడం చాలా మంచిది.